Rajendra Prasad కొన్ని దశాబ్దాల పాటు తెలుగు తెరపై హాస్యాన్ని పరిగెత్తించిన కథానాయకుడు. అప్పుడు హీరోగా ఆయన ఎంత బిజీగా ఉండేవారో ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అంతే బిజీగా ఉన్నారు. అలాంటి rajendra prasad తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన కెరీర్ గురించి అనేక విషయాలను ఆయన ప్రస్తావించారు. నేను నిమ్మకూరులో రామారావు గారి ఇంట్లో పుట్టాను. నన్ను ముందుగా చేతిలోకి తీసుకున్నది రామారావు గారి తల్లిగారే. అక్కడే పెరగటం వలన రామారావు గారితో మంచి సాన్నిహిత్యం ఉండేది. పెద్ద పెద్ద దర్శక నిర్మాతలు ఆయనను కలిసి వెళ్తూ ఉండేవారు. అయితే అప్పటికి నేను చాలా సన్నగా పీలగా ఉండటం వలన నన్ను ఆర్టిస్టులు చేయాలనే ఆలోచన ఎవరూ చేయలేదు అని అన్నారు. అనుకోకుండా నేను రామరాజ్యంలో భీమరాజు పాత్ర చేశాను. ఈ కుర్రాడెవరో చాలా బాగా చేస్తున్నాడయ్యా అంటూ అక్కడే అందరి ముందు కృష్ణగారు మెచ్చుకున్నారు. అప్పటికప్పుడే తాను చేస్తున్న మిగతా సినిమాల్లో నాకు అవకాశం ఇప్పించారు. ఆ సినిమా విడుదల కాగానే నన్ను ఇంటికి పిలిపించి అభినందించారు. అప్పటికి నా చేతిలో పద్నాలుగు సినిమాలు ఉన్నాయి. ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు ఇండస్ట్రీలో ఉండగా నేను రావటం నా అదృష్టంగానే భావిస్తుంటాను. ఇదంతా వారి చలవే అని చెప్పారు rajendra prasad.